కార్మికులు, ఆర్పీలు వీళ్ళందరి మీద మా ప్రభుత్వానికి మద్దతు తెలపని వారిని నిర్దాక్షిణ్యంగా తీసేస్తాము. అదే కాకుండా గతంలో ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పనిచేసినా కానీ వాళ్ళతో ఎటువంటి మాకు సంబంధం లేకుండా మా కార్యకర్తలు పెట్టుకుంటాము. ఇది వాళ్ళు చెప్పేటువంటి ఇది. ఇన్ని రోజులు మీరు పనిచేశారు చాలు, ఇప్పుడు మా కార్యకర్తలకు మేము ఏదో ఒక పని ఏదో ఒకటి చూపించాలనే ఒక దీంతో ఈ యొక్క చర్యలు అనేటివి కొనసాగుతూ ఉన్నాయి. ఇది ఏమాత్రము సమంజసమైనటువంటి చర్య కాదు. ప్రభుత్వం మారినప్పుడంతా ఈ యొక్క దాడులు అనేటివి ఈ చిన్న చిన్న ఉద్యోగస్తుల మీదనే చేస్తా ఉన్నారు. కానీ పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఆ విధంగా చేసిన వస్తే వాళ్ళ జోలికి ఏమాత్రం పోయే పరిస్థితి లేదు. ఆ విధంగా వాళ్ళకి చట్టబద్ధత కూడా లేదు. ఏంటంటే వీళ్ళు నోరు లేని జీవులు కదా, కాబట్టి బెదిరిస్తేనో అదేవిధంగా ఇంకేదైనా చేస్తే నిలిచిపోతారు, రాజీనామా చేయడం చెప్పేసి అక్రమ కేసులు పెడతామని చెప్తే రాజీనామా చేస్తారనే దీంతో వాళ్ళు ఈ విధంగా వేధింపులకి గురి చేస్తా ఉన్నారు. ఆ వేధింపులకి అన్నిటికీ భయపడేది లేదని చెప్పేసి సిఐటి ఆధ్వర్యంలో మనం ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాము. వీళ్ళకి ఈ యొక్క స్కీమ్ వర్కర్లకు అండగా దశల వారీ పోరాటం అనేది చేస్తా ఉన్నాము. అదేవిధంగా రేపు ఆగస్టు ఐదో తారీఖున అన్ని జిల్లాల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్లే కాకుండా ఇబ్బందులు లేని వాళ్ళు కూడా ఆ యొక్క ఇబ్బందులు కలిగినటువంటి వాళ్ళకి అండగా వచ్చి మన యొక్క ఐక్యతను చాటి మన ఉద్యోగ భద్రత కోసము, మన హక్కుల కోసము పోరాటం చేసేదానికి సిఐటి ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాము.